అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. వ్లాగ్ని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఏంటి పొద్దు పొద్దున్నే వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది అని అనుకుంటున్నారు కదా. సో చాలా రోజులు అయింది కదా ఇలా ఎర్లీ మార్నింగ్ ఒక మంచి వ్యూని చూపించి వ్లాగ్ స్టార్ట్ చేయడం అనేది. నెలలు కాదు రోజులు కాదు, నాకు తెలిసి వన్ టూ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటాను ఇలాంటి వ్లాగ్ని మీ అందరితో షేర్ చేసుకొని. నాకు కూడా ఈ వ్లాగ్ చూసిన తర్వాత, ఎడిటింగ్ చేసిన తర్వాత చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఓకే, ఇలాంటి వ్లాగ్స్ అసలు నేను షేర్ చేయాలి అన్నీ కాకుండా అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇకపోతే ఈ వ్లాగ్ వచ్చేసి హనుమాన్ జయంతి ముందు రోజు అండి. ఆల్రెడీ మీరు డేట్ చూసే ఉంటారు. Early morning May thirty first early morning నుంచి వ్లాగ్ని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఉదయాన్నే గుడికి వెళ్దామని చెప్పేసి తొందరగా లేచాను. అంటే చిన్న స్పెషల్ అనమాట మా ఇంట్లో మా పెళ్లి రోజు మే మే ట్వంటీ ఫస్ట్ అనేది, అది కూడా ఈ ఇయర్ ట్వంటీ ఎయిత్ యానివర్సరీ అనమాట. మాకు రెండు వేల ఐదులో మ్యారేజ్ అయిందండి. ఈ రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము మా మ్యారేజ్ లైఫ్ అనేది. సో కొంచెం స్పెషల్గా ఉండాలి అని ముందు రోజే మాకు ఒక మంచి ఇన్విటేషన్ అయితే వచ్చింది టెంపుల్ నుండి, మీరు ఎలా అయినా రావాలి అని చెప్పి. సరే వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగే లేచాను. మంచి వ్యూనైతే ఎంజాయ్ చేశానండి ఎర్లీ మార్నింగే. అసలు పక్షులు అరుపులతో లేచి చక్కగా కొంచెం రిఫ్రెష్ అయిన తర్వాత కిందకు వచ్చి ఇంట్లోకి ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగేసాను అనమాట. ఇంకా నాకు టీ తాగితే ఇంకా మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది. సో టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అంబలి చేసుకుంటున్నానండి.
మొత్తం ఈ సమ్మర్ అంతా కూడా అంబలే తాగుతున్నాను. బాడీకి చలవతో పాటు నాకు ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తినడం వల్ల చాలా డ్రౌజీగా అనిపిస్తుంది. అంబలైతే చాలా లైట్గా అనిపిస్తుంది. అండ్ that నోటికి కూడా నాకు కొంచెం హాయిగా అనిపిస్తుంది అనమాట. అందుకే అంబలి చేసుకుంటున్నాను. అండ్ అది కూడా అంబలి పిండి కూడా ఫర్మెంట్ చేసి నేను అంబలి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైటే కలుపుకొని ఫర్మెంట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంబలి అనేది చేసుకుంటున్నాను. ఇది మా పిల్లలకి అండ్ నాకు మా వారికి కూడా చాలా నచ్చుతుంది. కొంచెం పుల్ల పుల్లగా చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. సో అలా నేను అంబలిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి దాని అంబలికి కాంబినేషన్ వచ్చేసి కొమ్ము శనగలు కూడా ఉడక ఉడకబెట్టానండి. అంబలికి కాంబినేషన్ నేను కొమ్ము శనగలు ఒక్కటే కాదు, బఠానీ ఒకరోజు ఉడకబెడతాను అండ్ ఒకరోజు వేరుశనగ పలుకులు ఉడకబెడతాను. ఇలా ఏదో ఒకటి కాంబినేషన్ చేసుకుంటాము. సో that ఏంటంటే మనకి తాగేటప్పుడు పంట కింద అక్కడక్కడ అవి తగులుతూ ఉంటే కొంచెం కమ్మగా అనిపిస్తుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తాగుతున్నారనమాట. అండ్ తర్వాత వచ్చేసి అలా తాగితే కూడా చాలా మంచిదంట. నేను బయట ఒక స్టాల్ దగ్గర తాగాను, చాలా మంచిదమ్మా, సో హై ప్రోటీన్ ఉంటుంది అని అన్నారు. అందులోని కొమ్ము శనగలు అయితే ఇంకా మంచిదంట. అందుకని చెప్పేసి మోస్ట్లీ ఎక్కువ నేనైతే కొమ్ము శనగలకే ప్రిఫర్ చేస్తున్నాను. సో పిల్లలకు కూడా మంచిది అని చెప్పి. సో అలా ఇక్కడైతే దీపం పెట్టక ముందే ఫస్ట్ అయితే అంబలు తీసుకుంటున్నానండి. కొంచెం మనకు బాడీ సహకరించకపోతే మనం ఏం చేస్తాము, ఏదో ఒకటి తిని దీపం పెట్టుకోవాలి కదా. సో అందుకనేసి ముందే అంబలైతే ఆయనకి ఇంకా నాకైతే పెట్టుకొని తాగేసామన్నమాట. అండ్ తర్వాత ఇంకా వంట కూడా చేస్తున్నాను. సో ఎర్లీ మార్నింగ్ అంటే మేము ఎయిట్ కల్లా గుడికి వెళ్ళాలని చెప్పేసి వంట కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఒక పక్క వచ్చేసి వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇంకొక వైపు వచ్చేసి పిల్లలకని వాళ్ళకి పాలు కూడా మరగబెట్టుకుంటున్నాను అనమాట. సో పాలు తాగేసి వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత అంబలైతే తాగుతారు. సో అందుకని వాళ్ళ కోసమని పాలు కూడా మరగబెట్టేసుకుంటున్నాను. అండ్ పాలు మరిగిపోయిన తర్వాత రైస్ కూడా పెట్టేసానండి. రైస్ అండ్ కర్రీ రెండు అయిపోయాయి అనుకోండి, పప్పు ఏదైనా వండిస్తే చక్కగా తినేయొచ్చు అని చెప్పేసి ఇది కూడా చేసేస్తున్నా. అంటే మళ్ళీ గుడి నుంచి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కదా అని చెప్పేసి వంట కూడా చేసుకుంటున్నా. అంటే ముందే చెప్పారు మాకు ట్వెల్వ్ ఇలా అయిపోతుంది, సో అన్నీ కొంచెం ప్రిపేర్ చేసుకొని రండి అని చెప్పారనమాట. సో అందుకని ఈరోజు ఇంకా వంట కూడా తొందరగా చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే కంప్లీట్గా ప్యూర్ వెజ్ అయితే తిందామని ముందే అనుకున్నాము. ఎందుకంటే నార్మల్గా వెన్స్డే పడింది, అందులోని మ్యారేజ్ యానివర్సరీ అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి నాన్ వెజ్ అయితే మేము ఖచ్చితంగా తింటాము, అలా తినే రోజులు పడితే కనుక. కానీ మేము వెళ్తున్నది టెంపుల్కి కదా, సో వద్దు ఈరోజు, అందులో స్పెషల్గా ఒక పూజ కోసం మమ్మల్ని ఇన్వైట్ చేశారు కాబట్టి వద్దు ఈరోజు నాన్ వెజ్ అని చెప్పేసి ముందే అనుకొని ఇలా వంకాయ ఫ్రై అయితే చేశానమాట. అండ్ వంకాయ ఫ్రై అండ్ అలాగే రైస్ రెండు కూడా ఆల్మోస్ట్ డన్ అయిపోయండి. నాకు ఈ వంట అయ్యేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. వంట అంతా అయిన తర్వాత ఒక్కసారి నేను మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయ్యి చీర అన్నీ కట్టుకొని దీపం పెట్టడానికి అయితే స్టార్ట్ అయ్యాను.
ఎందుకంటే సమ్మర్‌లోని ఈ చీర కట్టుకొని ఆహ్, అసలు వంట దగ్గర చెయ్యాలి అంటే, వంటగదిలో ఉండాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాను కదా! నాకు అసలు బాడీ సహకరించట్లేదు. ఆహ్, అంత ఆహ్, వేడిగా నేను అంత చెమటలో ఉండలేకపోతున్నాను అనమాట. సో అందుకనే నేను మోస్ట్లీ నాకు కంఫర్ట్గా ఉండే క్లోత్సే వేసుకొని నేను వంట అంతా కూడా చేసుకుంటున్నాను. అందుకే వంట అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి మళ్ళీ చీర కట్టుకొని అప్పుడు పూజ చేసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యాను. సో ఆల్మోస్ట్ వంట అంతా కూడా డన్ అయిపోయింది. ఈ లోపు ఇంకా పిల్లలు కూడా లేచారు. వాళ్ళకి ఫస్ట్ అయితే ఇంకా మిల్క్ ఇచ్చేద్దామని చెప్పి మిల్క్ అయితే కలుపుతున్నాను. అండ్ ఇక్కడ నేను బీ ప్రోటీన్ అనే ఒక ప్రోటీన్ పౌడర్ని అయితే యూస్ చేస్తున్నానండి. సో ఇది నాకు మన సబ్స్క్రైబర్ ఒకరు సజెస్ట్ చేశారు. వాళ్ళకి మెడికల్ షాప్ ఉంది అండ్ వాళ్ళ హస్బెండ్ కూడా డాక్టర్ అనమాట, తగరపుల్స్లో ఉంటారు. సో ఆవిడ సజెస్ట్ చేశారనమాట, మీరు చాలా నీరసంగా ఉంటున్నారు ధనా గారు, మీరు ఇది తాగండి చాలా మంచిది, అండ్ that పిల్లలకు కూడా ఇవ్వండి చాలా మంచిది అన్నారు. సో నేను అప్పుడప్పుడు కొంచెం చీట్ చేస్తాను, తాగను కానీ పిల్లలకి మాత్రం రెగ్యులర్గా ఇస్తున్నాను అనమాట. కానీ రిజల్ట్ కూడా చాలా చాలా బాగా కనిపించిందండి నాకైతే మాత్రం. ఆల్రెడీ ఒక బాటిల్ అయిపోయింది, నేను ఇంకో బాటిల్ కూడా యూస్ చేస్తున్నాను. సో వాళ్ళకైతే ఇంకా పిల్లలకు కూడా పాలు కలిపేసి ఇచ్చేసాను. అండ్ తర్వాత నేనైతే ఈ మ్యారేజ్ యానివర్సరీకి ఈ శారీని అయితే రెడీ చేసుకున్నాను. ఇది మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి అయితే పెట్టానన్నమాట వ్రతంలోని. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఏ సందర్భం రాలేదు దీన్ని కుట్టించుకోవడానికి కానీ కట్టుకోవడానికి కానీ. సందర్భం వచ్చినా కూడా ఎందుకు అది అవ్వలేదు అనిపించింది నాకు. ఫైనల్గా ఈ డే కట్టుకోవాలని అమ్మవారు నిర్ణయించారేమో, అందుకనే ఈ డే కట్టుకోవడానికి నేను ఈ శారీని అయితే రెడీ చేసుకున్నాను. ఇది ప్యూర్ బిన్నీ సిల్క్ అండి, అరౌండ్ సెవెన్ థౌజండ్ ఎంత అనమాట. బట్ అసలు శారీ అయితే కట్టుకున్నట్లు కూడా ఉండదు, చాలా తేలిగ్గా ఉంటుంది అండ్ చాలా మెత్తగా ఉంటుంది. బాడీకి కూడా మంచిగా హగ్గింగ్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, అంటే బాగా స్లిమ్గా బాగా కనిపిస్తారు. సో ఇది నేను షాప్లో కాదు, మాకు ఇక్కడ పండా పండా వాళ్ళు అని చెప్తారు. సో వాళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట ఇలాంటి మంచి ఎక్స్క్లూజివ్ శారీస్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. డీటెయిల్స్ ఇంకెప్పుడైనా ఇస్తానులేండి, మీకు ఎవరికైనా కావాలంటే పర్సనల్గానే మీరు అడగండి, నేను ఇస్తాను. అండ్ then వాటికి బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ని కూడా ఇలా సింపుల్గా డిజైన్ చేయించుకున్నాను. నాకు జనరల్గా వర్క్ బ్లౌజులు అవన్నీ అంత నచ్చవండి. నాకు తెలిసి ఏజ్ పెరుగుతున్న కొలది అంతా కూడా సింప్లిఫై చేసుకుంటామేమో లైఫ్ని అనిపిస్తుంది. అయినా నాకు ఇంతకుముందు కూడా అంతగా నాకు వర్క్ బ్లౌజులు అవన్నీ అంతగా నచ్చవు. సో ఇలా నాకు సింపుల్గా ఉంటేనే చాలా ఇష్టం, అందుకే ఇలా సింపుల్గా పెట్టించుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం అది క్లోజ్ చేయడానికి నెట్ వేయించుకున్నాను అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసి హై నెక్ పెట్టించుకున్నాను, బోట్ నెక్ లాగా. అండ్ ప్రిన్స్ కట్ అయితే పెట్టించుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది. నేను కట్టుకున్న తర్వాత కూడా చూపిస్తాను, మీరు చూడండి. శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉంది అండ్ బ్లౌజ్ కూడా నాకు చాలా కంఫర్ట్ అనిపించింది. నేను నార్మల్గా బ్లౌజులకు కూడా అంటే షేప్ది పెట్టించుకొని ఎక్కువ ప్రిన్స్ కట్ నాకు ఇష్టం అనమాట. చాలా డీసెంట్గా చాలా నీట్గా ఉంటుంది, అందుకని ప్రిన్స్ కట్ పెట్టించుకొని బ్యాక్ సైడ్ కూడా నాకు ఈ మధ్య హై నెక్స్ చాలా బాగా నచ్చుతున్నాయి. సో అందుకని హై నెక్ పెట్టించుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను. అండ్ దాన్ని అంతా అయిపోయిన తర్వాత చక్కగా రెడీ అయ్యాను. మంచిగా బొట్టు అన్నీ కూడా పెట్టుకొని నీట్గా జడంతా కూడా వేసుకొని పూజ అంతా కూడా చేసుకున్నాను అనమాట. పూజ రూమ్ అంతా చూపించట్లేదండి, ఎందుకు ఏంటనేది నేను ఫర్దర్గా చెప్తాను. పూజ రూమ్ చూపించకూడదు అంటున్నారు, సో అందుకని పూజ రూమ్ అయితే పెద్దగా నేను వీడియో తీయలేదు. బట్ పూజ మాత్రం చాలా చాలా బాగా చేసుకున్నాను, చాలా తృప్తిగా అనిపించింది. మార్నింగ్ సిక్స్ ఎంత అవుతుంది మొత్తం నా పూజ వంట అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఇంత ఎర్లీ మార్నింగ్ పూజ అన్నీ చేసేసుకోవడము అంతా కూడాను. అండ్ తర్వాత వచ్చేసి ఇంక ఈయన ఇద్దరం కూడా రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా ఆయన దగ్గర కూడా నేను బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ నేను ఎప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకున్నా తీసుకోకపోయినా మ్యారేజ్ డేకి వరలక్ష్మి వ్రతం ఖచ్చితంగా నేను అక్షింతలు అయితే వేయించుకుంటాను. అండ్ బయటికి ఎక్కడికి వెళ్ళినా ఆయన కాళ్ళకి దండం పెట్టి వెళ్తానండి. అంటే ఇంట్లోని నాకంటే పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి వెళ్తాను, అది నాకు అలవాటు. ఇది వీడియో కోసం గొప్ప చెప్పడం కాదు, నన్ను డైరెక్ట్గా చూసిన వాళ్ళకి అందరికీ తెలుసు అనమాట. సో అలా ఆయనకి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంక మేమైతే హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఈ హనుమాన్ టెంపుల్ వచ్చేసి మనకి ఊర్వశి జంక్షన్ దగ్గర ఉంటుందండి. యోగ సిద్ధ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. చాలా చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం. అసలు నాకు నిజంగా ఏడ్చేసానంటే ఆనంద బాష్పాలు అనమాట, ఎంత బాగుందో టెంపుల్ అయితే. సో ఈరోజు స్పెషల్గా నూట ఎనిమిది కలశాలతోని స్వామివారికి అభిషేకం పంచామృత పంచామృతాలతోని అభిషేకం అయితే నిర్వహిస్తున్నారనమాట. సో దానికి మా వెల్ విషర్ ఒక ఆయన ఉన్నారు, సో ఆయన మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో వెళ్ళాము. నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోలేదండి ఈ టెంపుల్ చూడడానికి. అండ్ ఆ టెంపుల్లో జరిగిన మొత్తం ఆ అభిషేకం కానీ అన్నీ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. నిజంగా బ్లెస్డ్ అనిపించింది. నిజంగా అంటే ఆ వెల్ విషర్ ఎవరైతే ఉన్నారో నాకు బాబా ద్వారా, బాబా పూజల ద్వారా కనెక్ట్ అయిన అతను అనమాట. సో బాబాయే ఈరోజు నన్ను ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి పంపించారు. ఈ ట్వంటీయత్ యానివర్సరీని మరి కొంచెం స్పెషల్ చేయడానికి పంపించారని అనిపించింది. నిజంగా ఇన్ని సంవత్సరాల్లోని బాగా ని మా యానివర్సరీ రోజు మేము చాలా మంచిగా క్వాలిటీ టైం స్పెండ్ చేసాము అంటే ఈరోజే అనుకోవాలి. జనరల్గా మాకేంటంటే పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా ఆర్ ఇంకే అకేషన్స్ అయినా కూడా మేము ఏదో బయటికి వెళ్ళాలి, ఏదో స్పెషల్గా మేము తిరగాలి, సినిమాలకి వెళ్ళాలి అలా ఉండదు. మేము క్వాలిటీ టైం స్పెండ్ చేయాలనుకుంటే మేము టెంపుల్కే వెళ్తాము, మాకు చాలా ఇష్టం అనమాట. సో అలా మేము ఈ యోగ సిద్ధాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. నిజంగా చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను, చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మొత్తం అభిషేకం అంతా అయిపోయింది. పెద్ద వర్షం అండి, ఎంత హ్యాపీ అనిపించిందో నిజంగా. చాలా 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 పెద్ద వర్షం పడిందనమాట.
సో ఇంకా అక్కడే కాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. ఆల్మోస్ట్ వన్ వరకు కూడా అక్కడే ఉన్నాము. నిజంగా ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్ కూడా మాకు వచ్చాయి అని అనిపించింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ then అక్కడి నుంచి మేమైతే ఇంటికి వచ్చేసాము. మాకు అక్కడికి వెళ్ళాము కదా, సో అక్కడ మాకైతే ఈ నూట ఎనిమిది కలశాలతోని అభిషేకం చేశారు కదండి, ఆ కలశం చెంబు ఇచ్చారు. అలానే మగవాళ్ళకేమో కండువా ఇచ్చారు. అండ్ నాకు వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అండ్ పులిహోర ఇచ్చారు. అండ్ ఆంజనేయ స్వామి లాకెట్ అండ్ అలాగే రక్ష అండ్ అలాగే సింధూరం, అలానే మనకి సుందరాకాండ పారాయణం బుక్ కూడా ఇచ్చారనమాట. ఇది ఫస్ట్ ఫస్ట్ నాకు ఈ మ్యారేజ్ యానివర్సరీ రోజు ఆంజనేయ స్వామి దగ్గర నుంచి వచ్చిన ఒక బిగ్ గిఫ్ట్ అనుకోవాలి నేను. ఇంతకు మించిన గిఫ్ట్ నాకే ఇంకేం వస్తుంది అని అనిపించింది అనమాట. అంత బిగ్ గిఫ్ట్ ఇదైతే మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు నేను అది ఎక్స్ప్రెస్ చేయలేను మాటల్లో కూడా. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అనేసి నిజంగా ఈరోజు అనిపించింది. యాక్చువల్గా మా ప్లాను, మేము ఎవ్రీ ఇయర్ కూడా సింహాచలం వెళ్తూ ఉంటాము. సో ఈ ఇయర్ కూడా సింహాచలమే వెళ్ళాలి, అక్కడ భోజనం చేయాలి, ఎవరికైనా ఒక ఇద్దరికైనా ముగ్గురికైనా సరే భోజనంకి డబ్బులు ఇచ్చేసి రావాలి అని అనుకున్నాము. బట్ టోటల్లీ మొత్తము మా ప్లాన్ అంతా కూడా రివర్స్ అయిందనమాట. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందు రోజు సాయంత్రం నాకు కాల్ వచ్చింది, మీరు పలానా టెంపుల్కి రండి, చాలా బాగా జరుగుతుంది, మీ యానివర్సరీ ఇంకా స్పెషల్గా ఉంటుంది అని అన్నారు. ఈయన కూడా ఏమనరు, ఈయనకి టెంపుల్ అని ఒక మాట చెప్తే చాలు, ఆ టెంపుల్ అనేది ఒక ఎమోషన్ అనమాట. సో సరే వెళ్దాము, ఏదైతే ఏంటి టెంపులే కదా అన్నారు. వెళ్ళగానే నిజంగా అసలు కళ్ళని నీళ్ళు వచ్చాయండి, అంత హ్యాపీ అనిపించింది. మనం ఒకటి అనుకుంటాం కానీ దేవుడు ఇంకొకటి మనకు నిర్ణయిస్తాడు అనడానికి ఇదే బెస్ట్ నిదర్శనం అనిపించింది. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. అలా గుడి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత మాకు అను అయితే బొకే అండ్ కేక్ కూడా పంపించిందండి. ఇంకా చాలా గిఫ్ట్స్ వచ్చాయి. ఇయర్ అయితే అసలు ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో. మా మ్యారేజ్ యానివర్సరీ తెలియకుండా అందరూ కూడా అనుకోకుండా పంపించారు. పర్టికులర్గా దీనికి అని కాదు, అనుకోకుండా పంపించారు. అవన్నీ కూడా మాకు ఈ మ్యారేజ్ యానివర్సరీ గిఫ్ట్స్ రూపంలో వచ్చేసాయని అనిపించింది. అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. మాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And మమ్మల్ని టెంపుల్కి ఇన్వైట్ ఆ టెంపుల్కి ఇన్వైట్ చేసిన మా వెల్ విషర్కి కూడా మనస్ఫూర్తిగా thank you so much చెప్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి.